Audio Jungle.
ఆలూరు టీడీపీ కార్యాలయంలో నారా రామ్మూర్తి నాయుడు మృతికి నివాళులు అర్పించిన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బి వీరభద్ర గౌడ్ సందర్భంగా మాట్లాడుతూ నారా రామ్మూర్తి నాయుడు మృతితో శోకసంద్రంలో మునిగిపోయిన కుటుంబ సభ్యులకు ధైర్యం చేకూరాలని మరియు నారా రామమూర్తి నాయుడు ఆత్మకి శాంతి కలగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కృష్ణప్ప చౌదరి, నరసప్ప, కొమ్ము రామాంజీ, నారాయణ, శివశంకర్ రాము, మసాల జగన్, అంజీ, అరికెర ఈరన్న, వన్నూరు వలి, గోపి రామదాస్, కురవల్లి మాజీ సర్పంచ్ తిక్కన డీలర్ ఆంజనేయ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు వీడియో ఇదైపోతుంది.
ఉండండి. ఓకే. రైట్.
ఇప్పటి కూటమి పార్టీ ముఖ్యమంత్రులైన చంద్రబాబు నాయుడు గారి సహోదరుడు రామ్మూర్తి నాయుడు గారు నిన్న స్వర్గస్థులైనారు. అందుకు చాలా బాధాకరంగా ఉంది. అలాగే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుతూ, వాళ్ళ కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.